ఓం శాంతి. బాబా మనకు జ్ఞానం యొక్క విస్తారమైతే చాలా ఇచ్చారు, కానీ జ్ఞానం యొక్క సారము కేవలం రెండే మాటలు, నేను, నాది.
నేను ఎవరు, నా వాడు ఎవరు?
ఇప్పుడు మనం ఈ రెండు మాటలపైన అభ్యాసం చేద్దాము. స్థిరంగా కూర్చోండి, తేలిగ్గా అవ్వండి, రిలాక్స్ అవ్వండి. పూర్తి శరీరాన్ని రిలాక్స్ చేసుకోండి. పాదాల నుంచి మొదలుకొని మెల్లమెల్లగా పూర్తి శరీరాన్ని రిలాక్స్ చేసుకుంటూ పైన మస్తకం వరకు రండి. పూర్తి రిలాక్స్ అయిపోయి మస్తకం మధ్యలో ఏకాగ్రం చేయండి. ఇప్పుడు స్వయాన్ని ప్రశ్నించుకోండి, నేను ఎవరు? స్వయమే స్వయానికి జవాబిచ్చుకోండి, నేను మెరిసేటువంటి ఆత్మను. ఇప్పుడు స్వయాన్ని అంతర్ముఖిగా చేసుకోండి. మస్తకం మధ్యలో మెరిసేటువంటి నక్షత్రం ఆత్మని చూస్తూ ఉండండి. పది సెకండ్లు స్వయాన్ని చూస్తూ ఉండండి. మస్తకం మధ్యలో నేను మెరిసేటువంటి మణిని.
ఇప్పుడు రెండో ప్రశ్న వేసుకోండి. నా వాడు ఎవరు? స్వయమే స్వయానికి జవాబిచ్చుకోండి. నాకు ఒక బాబా తప్ప మరి ఎవరూ లేరు. బుద్ధిని పరంధామానికి పైకి తీసుకెళ్ళండి. పరంధామంలో శివబాబాని చూడండి. చూస్తూ ఉండండి. పది సెకండ్ల వరకు బాబాని చూస్తూ ఉండండి. నాకు బాబా తప్ప మరి ఎవరూ లేరు. మళ్ళీ అంతర్ముఖి అయి స్వయాన్ని చూసుకోండి. నేను చైతన్య శక్తిని, మాస్టర్ సర్వశక్తివంతుడను. ఇరవై సెకండ్ల వరకు స్వయాన్ని చూస్తూ ఉండండి. మనసు బుద్ధి ఎక్కడా వెళ్లకుండా చూడండి. స్వమానంలో ఉంటూ స్వయాన్ని చూడండి. మళ్ళీ తీసుకెళ్ళండి బుద్ధిని. నా వాడు ఎవరు? పరంధామానికి బుద్ధిని తీసుకెళ్ళండి. బాబాని చూస్తూ ఉండండి. బాబా సర్వశక్తివంతుడు.
ఇరవై సెకండ్ల వరకు బాబాని చూస్తూ ఉండండి. బాబా యొక్క సర్వశక్తులు పూర్తి బ్రహ్మాండంలో వ్యాపిస్తూ ఉన్నాయి మరియు నా ఆత్మలో నిండుతూ ఉన్నాయి. చూస్తూ ఉండండి. మళ్ళా కిందికి రండి. ఈ యొక్క చక్రాన్ని తిప్పుతూ ఉండండి. నేను ఎవరు, నా వాడు ఎవరు, నేను నాది. ఇప్పుడు జ్ఞానం యొక్క విస్తారం కాదు, సారం కావాలి. సమయం తక్కువ ఉంది. విస్తారంలో వెళ్ళే అవసరం లేదు. సార రూపంలో రండి. నేను ఎవరు, నా వాడు ఎవరు? ఓం శాంతి.